అందరికీ నమస్తే అండి. మొన్నటి రోజున సినీ యాక్టర్ Hero Sivaji మహిళల పట్ల కొన్ని విషయాలు, అసభ్యకరమైనటువంటి విషయాలు మాట్లాడాడు. మాట్లాడకూడదు, ఈ విషయం ఇట్లా అనకూడదు అంటూనే మహిళల గురించి అసభ్యంగా మాట్లాడాడు. ఇది అప్పుడు పెద్దగా స్పందించలేదు, కానీ ఆ మరుసటి రోజు అంటే నిన్నటి నుంచి దాని మీద బాగా ట్రోల్ అయింది. తను క్షమాపణ కూడా చెప్పాడు. సో ఇప్పుడు ఇది రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారిందనమాట. దండోరా అనే ఒక కొత్త సినిమా ఈవెంట్లో ఆ రిలీజ్ ఫంక్షన్లో ఇతను మాట్లాడటం జరిగింది. ఏం మాట్లాడాడంటే, ఒక మహానటి సావిత్రి, సౌందర్య ఇలాగా నిండుగా బట్టలు కట్టుకొని మహిళలు ఉంటే బాగుంటుంది అన్నాడు. అంతవరకు ఓకే, బాగానే ఉంది, అది మంచి మాటే, ఎవరు చెప్పినా కూడా దాన్ని ఆస్వాదించాలి, వినాలి. కానీ ఆ తర్వాత తను మాట్లాడినటువంటి విషయం ఏంటంటే, కొన్ని వల్గర్ లాంగ్వేజెస్ అంటే సామాన్లు కనిపించకూడదు, మహిళలకు సామాన్లు కనిపించకూడదు అనే పదజాలాన్ని వాడి మహిళలందరినీ కూడా కించపరిచే విధంగా మాట్లాడాడని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఇరు తెలుగు రాష్ట్రాల్లో మహిళలంతా కూడా ఒక్కసారి చైతన్యంగా ఉబికినట్టు వచ్చింది. దీనివల్ల శివాజీ బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అయితే ఆ నిన్నటి రోజున మళ్ళీ అతను సెల్ఫీ వీడియో ఒకటి ఇచ్చారు. అందులో ఏం చెప్పారంటే, నేను అలా అనలేదు, ఒకవేళ దానివల్ల ఎవరన్నా నొచ్చుకొని ఉంటే నేను అలాంటి మహిళలందరూ కూడా క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి అన్నారు. ఎందుకంటే మహిళల పట్ల ఆయన ఫస్ట్ ప్రారంభంతోనే మహిళలంటే నాకు చాలా గౌరవం, మా అమ్మ మీ అమ్మ అని అంటూ మాట్లాడుతూనే మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడాడు. రేపొద్దున కొంతమంది మహిళా సంఘాలు కూడా వస్తాయని కూడా అతనే చెప్పాడు. అంటే అక్కడ దాకా వెళ్ళదు ఈ వీడియో అనుకున్నాడు. పాపం అది ఆటోమేటిక్గా వైరల్ అయిపోయింది. మహిళలంతా కూడా ధ్వజమెత్తారు. అతను ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే దాక్కునే పరిస్థితి. సెల్ఫీ వీడియో ఒకటి పెట్టి చేసేసరికి కొంచెం ఇరు తెలుగు రాష్ట్రాల మహిళలు శాంతించారు. సో ఇప్పుడు శివాజీ ఖచ్చితంగా కనిపిస్తే కొట్టేస్తారు ఆంధ్రప్రదేశ్ మహిళలు. అనవసరంగా మాట్లాడకూడదు. ఈ మధ్య సోషల్ మీడియా ఎక్కువైపోయిన తర్వాత సోషల్ మీడియా యాక్టివిస్టులు అని పేరు చెప్పుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడటం మొదలుపెట్టారు. దీంతో మహిళలకి రకరకాల బట్టలు కట్టుకునే విషయం కావచ్చు, వాళ్ళ కట్టుబొట్టు విషయంలో కావచ్చు, వాళ్ళు నడిసే విధానాన్ని బట్టి రకరకాల విషయాలు చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి కొంత సైకాలజీ నిపుణులు అనొచ్చు, అంటే ప్రతిదీ మహిళలు ఎలా ఉండాలి అలా ఉండాలని చెప్పుకుంటూ ఆ బ్యాచ్ చాలామంది అయితే ఉన్నారు. సో దానివల్ల ఎవరికింది ఏం లేదు, కానీ మహిళలకి ఇలాంటి అనవసరంగా రోడ్ల మీదకి వెళ్ళి ట్రోల్ అయ్యి గందరగోళం అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తా ఉన్నది. సో శివాజీ మాట్లాడింది తప్పే, అతను సెల్ఫీ వీడియో కూడా ఇచ్చాడు. సో మహిళలందరూ కూడా అతన్ని క్షమించాలి అనేది అతను ఇచ్చినటువంటి వీడియోలో సారాంశం. సరే, మహిళలు క్షమిస్తారా క్షమించరా అనేది విషయం పక్కన పెడితే, ఎవరైనా సరే ఎనీ మీటింగ్లో మహిళలు కట్టుబొట్టు గురించి, వాళ్ళు వేసుకునే వస్త్రాల గురించి అంత దారుణంగా మాట్లాడటం అనేది కరెక్ట్ విషయం అయితే కాదు. సో ఇప్పటికైనా కూడా ఎక్కడైనా కూడా మహిళల పట్ల ఇలా మాట్లాడేటువంటి వ్యక్తుల్ని ఖండించాలి. అక్కడ చాలామంది ఆ దండోరా ఈవెంట్ ఆ ఫంక్షన్లో చాలామంది Womans ఉన్నారు, చాలామంది జెంట్స్ ఉన్నారు. మరి ఎవరు కూడా దాన్ని ఖండించలేదు. సోషల్ మీడియాలో అది బయటకు వచ్చి వైరల్ అయిన తర్వాత అక్కడ దాని మీద రాష్ట్రంలో మహిళలు తిరుగుబాటు అనేది ప్రారంభించారు. సో శివాజీ గారికి నేను ఇచ్చే హెచ్చరిక ఏంటంటే, మీరు ప్రారంభించినటువంటి తీరు బాగుంది, కానీ ప్రారంభం మధ్యలో సావిత్రి గారితో, సౌందర్యతోటి, యాంకర్ రష్మి గారితో పోల్చుకొని సామాన్లు అనే వలగర పదాలు వాడటం అనేది మహిళలు కించపరిచినట్టు. సో ఇలాంటి కామెంట్స్ ఇంకెప్పుడు చేయవద్దు. ఇలాంటి చేస్తే ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల మహిళల చేతిలో ఖచ్చితంగా దెబ్బలు పడతాయి. Thank you.